Janatha Garage combination repeat చేస్తూ jr ntr కొరటాల శివ చేస్తున్న సినిమా devara. ఈ సినిమాతో పాటు వార్ టూ కూడా చేస్తున్నాడు ntr. అయితే ఇప్పుడు దాదాపుగా devara పనైపోయినట్లేనని అంటున్నారు. అలాగే వార్ టూ క్లైమాక్స్ కు రెడీ అంటున్నారు. కొరటాల శివ దర్శకత్వంలో ntr జాన్వీ కపూర్ హీరో హీరోయిన్ గా నటిస్తున్న చిత్రం devara. రెండు భాగాలుగా తెరకెక్కుతున్న ఈ సినిమా మొదటి భాగం సెప్టెంబర్ ఇరవై ఏడున రిలీజ్ కానుంది. ఇప్పటికే షూటింగ్ చివరి దశకు చేరుకుంది. యాక్షన్ పార్ట్ టాకీ ఎక్కువ శాతం పూర్తి కావడంతో ప్రస్తుతం కొరటాల పాటల చిత్రీకరణపై ఫోకస్ పెట్టినట్లుగా తెలుస్తోంది. ఇటీవలే ntr జాన్వీలపై ఓ పాటను థాయిలాండ్ లో చిత్రీకరించారు. నెక్స్ట్ కూడా ntr జాన్వీ కాంబినేషన్ లో మరో సాంగ్ షూట్ చేయడానికి చిత్ర యూనిట్ ప్లాన్ చేస్తోంది. ఇందుకోసం హైదరాబాద్ శివార్లో స్పెషల్ సెట్ ను రెడీ చేస్తున్నారట. వచ్చే వారం నుంచి షూటింగ్ ఉంటుందని సమాచారం. మరోవైపు డబ్బింగ్ వర్క్ కూడా స్టార్ట్ అయింది. ఈ సినిమాలో సపోర్టింగ్ రోల్లో పోషిస్తున్న హిమజ ఈ విషయాన్ని అధికారికంగా తెలియజేసింది. ఈ లెక్కన devara షూటింగ్ దాదాపుగా అయిపోయినట్లే. అందుకే ntr వార్ టూ షెడ్యూల్ కూడా ఫిక్స్ అయినట్లుగా తెలుస్తోంది. ఈ నెల నాలుగో వారం నుంచి వార్ టూ క్లైమాక్స్ ను షూట్ చేస్తారని బాలీవుడ్ వర్గాల సమాచారం. క్లైమాక్స్ సీక్వెన్స్ ను ntr హృతిక్ రోషన్ లా హై వోల్టేజ్ రేంజ్ లో ప్లాన్ చేస్తున్నారట. అసలు ntr హృతిక్ కాంబో అన్నప్పుడే ఇది బిగ్గెస్ట్ పాన్ ఇండియా ప్రాజెక్ట్ గా మారిపోయింది. పైగా ఈ సినిమాలో ntr నెగిటివ్ క్యారెక్టర్ చేస్తున్నాడు. ఈ సినిమాను బ్రహ్మాస్త్ర డైరెక్టర్ అయాన్ ముఖర్జీ తెరకెక్కిస్తున్నాడు. స్పై యూనివర్స్ లో భాగంగా యష్ రాజ్ ఫిలిమ్స్ భారీ బడ్జెట్ తో నిర్మిస్తోంది. అందుకే ఈ సినిమా కోసం మూవీ లవర్స్ ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. మరి devara వార్ టూ ఎలా ఉంటాయో చూడాలి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.